హలో,
సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్ నా పేరు విజయ అండి. అదే సార్ మనం టీవీ నుంచి ఫోన్ చేశారు కదా సార్ మొన్న.
ఏంటమ్మా?
మనం టీవీ నుంచి కాల్ చేశారు కదా సార్. రౌత్ సూరిబాబు గారు బాధితులమండి. అదే సార్ కలవమన్నారు కదండి మీ దగ్గర.
మరి అసెంబ్లీ అవుతుంది కదా, 2 రోజులు వస్తాను.
అవునా? సరే సార్. అయితే 2 డేస్లో ఫోన్ చేయనా సార్?
అలాగే. హలో,
సార్ నమస్తే అండి. సార్ అదే మొన్న కాల్ చేశాను కదా సార్, క్యాబినెట్ మీటింగ్లో ఉన్నానని చెప్పారు కదండి.
దేనికమ్మా, దేనికి విషయం?
అదే సార్ మొన్న న్యూస్ వాళ్ళు ఫోన్ చేశారు కదా సార్, రౌత్ సూరిబాబు గారు.
ఏమ్మా ఒకసారి అంటావా, నీకు 2 సార్లు సిట్టింగ్ అయ్యిందని కదా ఇది.
సార్ ఎక్కడ ఏం సిట్టింగ్ ఏం జరగలేదు సార్.
ఒకసారి రాజుగారి దగ్గర, పెద్దాపురం రాజుగారి దగ్గరికి వెళ్ళి, సూరిబాబు రాజు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతా.
మరి అక్కడ అవదు,
చెప్పాను, నేను చెప్పాను, వెళ్ళు సూరిబాబు రాజు గారి దగ్గరికి వెళ్ళు.
ఇవాళ వెళ్ళమంటారా సార్?
వెళ్ళు వెళ్ళు.
అక్కడ అవదు విజ్జు.
Welcome to 100 TV. నేను మీ తేజ. అయితే గత కొన్ని రోజుల క్రితం ఒక పాస్టర్ దగ్గర మోసమైన ఇద్దరు దంపతుల్ని మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అయితే వాళ్ళ ఊరికి సంబంధించి చాలా విషయాలు కూడా మన ఇంటర్వ్యూలో వాళ్ళు షేర్ చేసుకున్నారు. మొత్తానికి అదే టైంలో కూడా పోలీసులు కూడా ఫోన్ చేసి వాళ్ళ కేసు విషయాలు కానీ ఇవన్నీ కూడా మనం మాట్లాడడం జరిగింది. ఓకే, అంతా సరి చూసుకుంటాం, అంతా కూడా మేము బాధ్యత వహించి మీ కేసు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని అప్పుడు కూడా పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇది కాకినాడ దగ్గర పెద్దాపురం దగ్గర జరిగింది. సో పెద్దాపురంలో ప్రస్తుతం అక్కడ నిమ్మకాయల చినరాజప్ప అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే వీళ్ళు చినరాజప్ప గారికి ఫోన్ చేసినప్పుడు కానీ, లేకపోతే పోలీసులకి ఫోన్ చేసినప్పుడు కానీ, సూరిబాబు గారికి ఫోన్ చేసినప్పుడు కానీ, ఎవరికి ఫోన్ చేసినా అసలు ఇప్పటివరకు సరైన రెస్పాన్స్ లేదని వీళ్ళు మళ్ళీ చెప్పడం జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం వాళ్ళ లైన్లో ఉన్నారు. అమ్మా నమస్తే అమ్మా.
సార్ చెప్పండి సార్.
రైట్, అయితే ఇప్పటికీ మీరు మాట్లాడి చాలా రోజులు అవుతుంది, దాదాపు 15 రోజులు అవుతుంది. ఈ 15 రోజుల నుంచి కూడా అక్కడ ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి మీకు ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి? ఏం హామీలు ఇచ్చారు, ఏం మాట ఇచ్చారు
సార్ ఈ 15 రోజుల నుంచి మీ 100 TV channel video release అయిన నెక్స్ట్ డే మాకు నెక్స్ట్ డే వాళ్ళు ఒక ఎస్ఐ గారు కొవ్వూరు నుంచి కౌర్ చేశారు సార్. కొవ్వూరు ఎస్ఐ గారు ఫోన్ చేశారండి. చేసి వాళ్ళు వస్తున్నారంట, మీరు రండి ఒకసారి అని చెప్పారు సార్.
మాట్లాడడానికి?
మేము అవును సార్, మాట్లాడడానికి వాళ్ళు వస్తున్నారంట, మీరు రండి అని చెప్పారు సార్. మేము వెళ్ళాం సార్. హైదరాబాద్ నుంచి దిగ్గానే మేము అక్కడికే వెళ్ళాం సార్. వెళ్తే వాళ్ళు కూడా వచ్చారు సార్. రావడం రావడం వాళ్ళు ఎలా వచ్చారంటే సార్, ఒక నుంచి 4 ఆటోలు జనాలండి.
ఓహో, అంటే జనాలను ఎక్కువ తీసుకుని వచ్చారా, భయపెట్టే ప్రయత్నాలు చేశారు అక్కడ?
మీరు నాకు
చెప్పండి, ఏంటి అక్కడ జనాలను ఎక్కువ తీసుకుని వచ్చారా, ఆటోల్లో జనాలను వేసుకుని వచ్చారా, భయపెట్టే ప్రయత్నాలు చేశారా?
అవును స్టేషన్ దగ్గరికి 4 జనాలు తీసుకొచ్చారండి. ఒకటే చెప్తున్నారు సార్ వాళ్ళు, కోర్టుకి వేసుకోమని చెప్తున్నారు సార్. కోర్టుకి వేస్తే అంటే కోటి రూపాయలన్నా ఖర్చు పెడతారండి సార్ వాళ్ళు.
డైరెక్ట్గా వాళ్ళే అన్నారు ఈ మాట.
వాళ్ళే అన్నారు సార్. స్టేషన్స్ కి పెడితే స్టేషన్ లక్షలైనా ఖర్చు పెడతారంట సార్. కానీ నాకైతే మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వరంటండి.
కోర్టు ఇప్పుడు నేను మొన్న కొవ్వూరు వచ్చిన ఎస్ఐ గారు వాళ్ళని చాలా గట్టిగానే తిట్టారు సార్. మీరు ఇంతమందిని తీసుకురా, వాళ్ళు ముగ్గురే నలుగురే వచ్చారు కరెక్ట్ గా, మీరు 100 మందిని తీసుకురావడం తప్పు, వాళ్ళు వెళ్ళిపోతేనే మాట్లాడతానని చెప్పారు సార్ ఎస్ఐ. వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు ఈ పాస్టర్ గారు వాళ్ళని లోపలికి రప్పించి మాట్లాడారు సార్. ఏది చూపించినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు సార్. ఒక దాని తర్వాత ఒకటి అడుగుతున్నారు సార్, ఒక దాని తర్వాత ఒకటి అడుగుతున్నారు సార్. ఇప్పుడు వరకు ఒక టాపిక్ రేజ్ చేశారు సార్. ఏమని రేజ్ చేశారంటే సార్, వాళ్ళు మొన్నటిదాకా ప్రూఫ్ ఏదా అని అడిగారు సార్. ప్రూఫ్ తీసుకొచ్చాక ఏమంటున్నారంటే సార్, అప్పులో ఎవరు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎవిడెన్స్ తీసుకురమ్మంటున్నారు సార్.